పారిశ్రామిక వాడైన పైడి భీమవరం ఎపిటోరియా ఫార్మాలో పనిచేయుచున్న కాంట్రాక్టు కార్మికులకు గతంలో పెంచిన జీత భత్యాలు మరియు ఇతర రాయితీలు పెంపుదల, అలాగే మూడు సంవత్సరాల కాల పరిమితి, ఇతర వసతుల పెంపుదల చేయుటకు ఎపిటోరియా ఫార్మా సానుకూలంగా స్పందించి అంగీకరించినట్లు యాజమాన్యం తరపున doctor U N B Raju, senior vice president corporate H R K Kamalakar Reddy వెల్లడించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత మూడు సంవత్సరాలుగా కాంట్రాక్టు కార్మికులు ఎంతో క్రమశిక్షణతో పనిచేశారని తెలిపారు. అలాగే కార్పొరేటర్ సోషల్ రెస్పాన్సిబిలిటీలో భాగంగా చుట్టుప్రక్కల గ్రామాలలో వైద్యం, విద్య మరియు ఇతర మౌలిక సదుపాయాలు కల్పించడం కొరకు అరబిందో కంపెనీ వారు కోట్లాది రూపాయలు వెచ్చించిందని అన్నారు. అలాగే కాంట్రాక్టు కార్మికులందరూ మాతో సహకరించి తమ విధులను నిబద్ధతతో సక్రమంగా నిర్వహించి తద్వారా కార్మికులందరూ కర్మాగారంకు అలాగే ఈ ప్రాంత సర్వతోముఖాభివృద్ధిలో భాగస్వాములు కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో doctor U N B Raju, senior vice president corporate H R K Kamalakar Reddy మరియు స్థానిక హెచ్ఆర్ ప్రతినిధులు పాల్గొన్నారు.